అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే పెద్దలు మన యొక్క ఆందోళన ముఖ్య ఉద్దేశాన్ని వివరించడం జరిగింది. 2021వ సంవత్సరం నుంచి దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమం పైన అన్ని ప్రాంతాల్లో ఆందోళన జరుగుతూ ఉన్నాయి. పార్లమెంటులో చెప్పినటువంటి ప్రకారము, మీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారము భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, రైతాంగం యొక్క ఆత్మహత్యలు నివారించడానికి కనీస మద్దతు ధర ఇవ్వమని చెప్పి స్వామినాథన్ కమిషన్ చేసినటువంటి సిఫారసులను అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తా ఉన్నాం. అది దేశవ్యాప్తంగా. అదేవిధంగా రాష్ట్రంలో కూడా వివిధ ప్రాంతాల్లో రైతులు ఇప్పుడే అన్ని రైతుల గురించి వివరించారు. కొబ్బరి రైతులు వచ్చారు, శనగ రైతులు వచ్చారు, హార్టికల్చర్ పంటలకు సంబంధించిన వాళ్ళు వచ్చారు, సుబాబుల్ రైతులు వచ్చారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పంటలు పండించుకునేటువంటి గిరిజన రైతాంగం వచ్చారు. అన్ని రకాల రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు. రైతుల గురించి ఆలోచన చేయమని చెప్పి ప్రభుత్వాలకు చెబుతా ఉంటే ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోవడం లేదు. దాని ఫలితంగానే ఈరోజు మనం ఇక్కడ గుంటూరులో ప్రధానంగా ఈ ఆందోళన పెట్టాలి. ఎందుకు గుంటూరులోనే ఆందోళన పెట్టాలని చెప్పేసి ఎస్కేఎం నాయకత్వం భావించింది అనేటువంటి అంశం, ఇక్కడ గుంటూరులో మిర్చి రైతులకు సంబంధించినటువంటి సమస్య ప్రధానంగా ముందుకొచ్చింది. ఇందులో వారికి 20,000 రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి క్వింటాల్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తే దాని గురించి పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోయిన తర్వాత వారిపైన కేసులైతే పెట్టారు. కానీ వాస్తవాలను మరుగుపరచడానికి కావాల్సిన పద్ధతిలో ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అందుకనే మిర్చి రైతాంగం మొదలుకొని ఇక్కడ ఏషియాలోనే చాలా పెద్ద మార్కెట్ కాబట్టి ఇక్కడ రైతుల గోస వినిపిస్తే కనీసం చంద్రబాబు నాయుడు గారికి తెలుస్తాది. అట్లా తెలుసుకోనైనా సరే రైతాంగం మొర ఆలకిస్తారని చెప్పి రైతుకు ఇక్కడో ఎక్కడో ఒక చోట కొంత ఆశ మిగిలింది. అందుకనే ఇక్కడ వచ్చి మేము గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ రైతాంగం పక్షాన మేము ఆందోళన చేస్తున్నామంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు నిద్రపోయేటప్పుడు కూడా అక్కడ నరేంద్ర మోడీ గారు జపం చేస్తా ఉన్నారు. ఆయన నరేంద్ర మోడీ గారు జపం చేస్తా ఉంటే ఆయన కొడుకు కూడా ఇప్పుడు మేము ఏదన్నా ఉంటే లోపల కూర్చొని మాట్లాడుకుంటామని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇప్పుడే పెద్ద ఆయన చెప్పాడు, అక్కడ రాయలసీమకు సంబంధించినటువంటి హిందూపురానికి సంబంధించి చాలా గొప్పగా చెప్పాడు. తాగడానికి మంచినీళ్లు లేవు, స్నానానికి నీళ్లు కావాలంటే కొనుగోలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉందని చెప్పి చెప్పారు. హిందూపురానికి 83 నుంచి తెలుగుదేశం పార్టీ నాయకత్వమే అక్కడ బాధ్యత వహిస్తా ఉంది, అక్కడ గెలుస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా మన బాలకృష్ణ గారు అక్కడ గెలిచారు. మొన్ననే ఈ మధ్య చాలా మంది మీ రైతులు కాబట్టి, పెద్ద రైతులు కాబట్టి సినిమాల పట్ల పెద్ద ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. మొన్ననే ఒక ఆయన బాలకృష్ణ గారు డాకు మహారాజ్ అని చెప్పి ఒక సినిమా తీశాడు. ఆయన డాకు మహారాజ్ సినిమాలో ఆయన ఒక ఇంజనీర్, ఇరిగేషన్ ఇంజనీర్. ఆ ఇంజనీర్ గారు అక్కడ రాజస్థాన్ లో ఉన్నటువంటి మైనింగ్ వ్యాపారులంతా అడ్డపడతా ఉన్నారు కాబట్టి అక్కడ తాగడానికి మంచినీళ్ళు అని చెప్పి ఆ కథని ఇతివృత్తంగా తీసుకొని ఒక గొప్ప సినిమాను జనంపై వదిలాడు. అయ్యా, ఆ సినిమా కథ ఏమో గాని, మీ ఇంజనీర్ బతుకేమో గాని, హిందూపురంలో నీళ్లు లేకుండా పోతా ఉన్నాయి. దీని గురించి ఏదన్నా మీ బావగారి అసెంబ్లీలో ఏమన్నా మాట్లాడి ఏదన్నా ఒక కడబడో ఒక మంచినీళ్లు ఏమన్నా పోసే అవకాశం ఉందంటే బాలకృష్ణ గారు అక్కడ మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి సినిమాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి, కథలు కూడా బాగానే చెప్తున్నారు. ఇప్పుడు మన ఝాన్సీ కామ్రేడ్ గారు చెప్పారు, ఇప్పుడు 4 పీలు వచ్చాయి, ఇంతకుముందు 3 పీలే, ఇప్పుడు నాలుగో పీ కూడా వచ్చి 10% ఉన్నటువంటి ధనవంతులంతా 20-30% ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ సహకారం అందించి వాళ్ళందరినీ 2047 నాటికి వికసిత ఆంధ్రప్రదేశ్ లో పెద్ద సాహుకారులు చేసి వాళ్ళందరికీ డాలర్ల రూపంలో ఆదాయం పెంచుతా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.